మాదక ద్రవ్యాలపై హైదరాబాద్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అత్తాపూర్లోని కారులో అక్రమంగా గంజాయిని, హాష్ ఆయిల్ని తరలిస్తుండగా ఎక్సైజ్ పోలీసులు దాడులు జరిపి పట్టుకున్నారు. విశాఖ నుంచి కొనుగోలు చేసి ఢిల్లీలో అమ్మేందుకు తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. కారులో అక్రమంగా తరలిస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేసి వారి నుంచి 46 లక్షల విలువైన 70 కేజీల గంజాయి, 4 లీటర్ల హాష్ ఆయిల్ను సీజ్ చేసినట్లు ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ కురూషి తెలిపారు. కాగా పట్టుబడిన ముగ్గురుపై గతంలో గంజాయి కేసులు నమోదైనట్లు పోలీసులు గుర్తించారు.
This is a very appreciable work. దీని యొక్క మొత్తం వాల్యూ 46 లక్షల రూపాయలు ఉంటుంది, ఇంక్లూడింగ్ వెహికల్ వాల్యూ. అయితే ఇది చాలా ప్రమాదకరమైన కనాబిస్తోనే, అంటే గంజాయి తోనే దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన డ్రగ్. దీని యొక్క విలువ 5 లక్షల రూపాయలు ఉంటుంది ఒక కిలోకి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 5 కేసులు గంజాయి కేసులు పట్టుకోవడం జరిగింది. 5 కేసుల్లో 3 కార్లు పట్టుకొని 217 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా.